Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
ఆదివాసీల భూములకు రక్షణ కల్పించాలి. రెవెన్యూ గ్రామ సభలలో ఇచ్చిన వినతి పత్రాలను పరిష్కరించాలి. అనకాపల్లి జిల్లా వడ్డాది మాడుగుల మండలానికి చెందిన ఆదివాసీలు ఈ రోజు అనగా జనవరి 30న స్థానిక గాంధీ పార్కు నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రదర్శన నిర్వహించి ధర్నా నిర్వహించారు. రెవెన్యూ గ్రామ సభలలో తాము ఇచ్చిన వినతి పత్రాలపై విచారణ మొదలు పెట్టాలని, మాకు న్యాయం చేయాలని వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ధర్నాని ఉద్దేశించి పిఎస్ అజయ్ కుమార్ మాట్లాడుతూ అనకాపల్లి జిల్లాలో ఉన్న ఆదివాసీల సమస్యలపై జిల్లా యంత్రాంగం ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేశారు. మండలంలోని జాలంపల్లి పంచాయతీలో 175 కుటుంబాలు గత 30 సంవత్సరాలుగా సీలింగ్ మిగిలి భూములు సాగు చేస్తున్న వారికి పట్టాలు లేవని ఆయన గుర్తు చేశారు. పట్టాలు లేని కారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే సౌకర్యాలను పొందలేకపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. శంకరం పంచాయతీలో ఆదివాసీలకు ఇచ్చిన డిఫారం పట్టాలను రికార్డులలో పట్టా భూములుగా మార్పు చేసి భూ కబ్జాకి పాల్పడుతున్నారని అజయ్ కుమార్ అన్నారు. డిఫారం పట్టాదారుల జాబితా ఆధారంగా శంకరం గ్రామ పంచాయతీలో సామాజిక తనిఖీ నిర్వహించి భూములు ఎవరి స్వాధీనంలో ఉన్నాయో తేల్చాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని నమ్మి ఆదివాసీలు గ్రామ రెవెన్యూ సదస్సులలో పాల్గొని తాము ఎదుర్కొంటున్న సమస్యలను వినతి పత్రాల రూపంలో అందజేశారని, కానీ వాటిపై విచారణ ఇంకా ప్రారంభం కాలేదని ఆయన అన్నారు. అనకాపల్లి జిల్లాలో 8 మండలాలలో ఆదివాసీలు ఉన్నారని, వీరి సమస్యల కోసం నెలలో ఒకరోజు ప్రత్యేకమైన ఫిర్యాదుల పరిష్కార దినం నిర్వహించాలని ఆయన జిల్లా కలెక్టర్కి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. స్థానిక శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి రెవెన్యూ అధికారులతో మాడుగుల మండల కేంద్రంలో సమీక్ష సమావేశం నిర్వహించాలని కోరారు. ఈ సందర్భంగా వివిధ అంశాలను ప్రస్తావిస్తూ వినతి పత్రాన్ని తహసీల్దార్కి అందజేశారు. ఆదివాసీలను ఉద్దేశించి మండల తహసీల్దార్ రమాదేవి మాట్లాడుతూ ఆదివాసీల నుండి వచ్చిన వినతి పత్రాలపై తప్పనిసరిగా స్పందిస్తామని, వాటికి లిఖితపూర్వకంగా ఎండార్స్మెంట్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆదివాసీను ఉద్దేశిస్తూ అసంఘటిత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి సవరాలు గణేష్ మాట్లాడుతూ జిల్లాలోని ఆదివాసీలందరూ ఐక్యంగా తమ సమస్యల కోసం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాలంపల్లి, శంకరం, తాటిపర్తి పంచాయతీల నుండి పెద్ద సంఖ్యలో ఆదివాసీలు పాల్గొన్నారు.
మిగిలిన భూములకు పట్టాలు ఇవ్వాలి. శంకరం పంచాయతీలో డీఫారం పట్టాలపై విచారణ జరపాలి. మాడుగుల మండలంలో ఆదివాసీ భూమి హక్కులకు రక్షణ కల్పించాలి. నాన్ షెడ్యూల్డ్ గిరిజన గ్రామాలను ఏజెన్సీ ఏరియాలో కలపాలి. నాన్ షెడ్యూల్డ్ గిరిజన గ్రామాలను ఏజెన్సీ ఏరియాలో. రెవెన్యూ సదస్సులలో ఆదివాసీలు ఇచ్చిన వినతి పత్రాలకు న్యాయం చేయాలి. ఆదివాసీ ఐక్యత వర్ధిల్లాలి. ఆదివాసీ ఐక్యత వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ సంఘం వర్ధిల్లాలి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.